ఫ్రెండ్స్, మీ భార్య అయినా భర్త అయినా ఏదైనా టాలెంట్ ఉంటే గుర్తించండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. అప్పుడే వాళ్ళ టాలెంట్ అనేది యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఏదైనా సరే వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తే భర్తకైనా సరే తనకి ఏదైనా టాలెంట్ ఉంది, డ్యాన్స్, కామెడీ, మిమిక్రీ, ఇంట్లో ఏ డిస్టర్బెన్స్ లేకుండా సపోర్ట్ చేస్తే అతను కూడా ముందుకెళ్తాడు. సపోర్ట్ చేయకుండా మీది మీరే లొల్లిలు పెట్టుకుంటుంటే వాళ్ళ టాలెంట్ ఉంటే వాళ్ళు చేయగలుగుతారు, కానీ ఇంట్లో సమస్యల వల్ల చేయరు. నేనేమంటానంటే మంచి చేయకుండా సరే కానీ చెడు చేయకండి. వాళ్ళ టాలెంట్ ఉన్నదా వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తే, భార్యకైనా సరే ఎంతనో సపోర్ట్ చేస్తే, కొందరు చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఏంటంటే ఇంట్లో సమస్యల వల్ల రీల్స్ చేయలేకుండా, వాళ్ళ టాలెంట్ పెట్టలేకుండా అక్కడే ఆగిపోతున్నారు. దానికి నేను ఏమంటానంటే భార్య అయినా భర్తకు సపోర్ట్ చేయండి, భర్త అయినా భార్యకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళ టాలెంట్ అనేది ఇంట్లో ఏ సమస్య లేకపోతే చూపిస్తారు. ఎందుకంటే నేను కూడా దీన్ని ఎదుర్కొంటున్నాను, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మీరు కొట్లాడుతున్నారు, మీరు కొట్లాడుతుంటే వాళ్ళు స్కూల్లో అయినా ఎగ్జామ్స్కున్నా లేదంటే వాళ్ళ టాలెంట్ ఏదైనా ఉన్నా ఇంట్రెస్ట్ రాదు వాళ్ళకు కూడా. ఎప్పుడు మా ఇంట్లో సమస్యలే కదా, ఎప్పుడు బాధనే కదా అన్నట్టుగా వాళ్ళ టాలెంట్ ఏదో ఒకసారి చూపిస్తారు, బయటకు వెళ్ళి ఫీల్ అవుతుంటారు. ఏదైనా చేయాలన్నా కానీ మా ఇంట్లో ఎప్పుడు గొడవనే ఉంటుంది, లొల్లే ఉంటుంది అన్నట్టుగా. ఇలా టాలెంట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చాలామంది ఉన్నారు, కానీ చూపించుకోరు. అది ఎందుకంటే ఎక్కువ ఇంట్లో సమస్యలే ఉంటాయి. చిన్న చిన్న గొడవలు సర్దుకుపోవాలి, దాన్ని పెద్దగా సాగదీసుకోకుండా సర్దుకుపోతూ మళ్ళా కొట్లాడినామా మళ్ళీ వెంటనే అడ్జస్ట్మెంట్ అయ్యి సరే నువ్వు చేస్తున్నావా చేసుకో అనేది వెయిట్ చేస్తే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అయ్యి వాళ్ళకు ఎప్పుడు వాళ్ళు సంతోషంగా ఎన్ని బాధలున్నా సరే చెట్టు కింద బతికేవాడైనా సరే ఏ టెన్షన్ లేకుండా ఉంటే హ్యాపీగానే ఉంటారు. అంటే ఇంట్లో సమస్య లేకపోతే ఎన్ని అప్పులున్నా సరే 3 పూటలు తినకున్నా ఒక్క పూట అయినా కానీ ఇంటి సమస్యల వల్లనే టెన్షన్ ఉంటుంది. ఇంట్లో ఏ సమస్య లేకపోతే ఒక్క పూట తిన్నా కానీ ఆనందంగానే ఉంటుంది. అందుకే ఏమంటానంటే టాలెంట్ ఉన్నవాళ్ళు చేయాలనుకుంటారు, కానీ వెనుక ఉన్న సమస్యల వల్లనే ఆగిపోతుంటారు. ఎన్నో టాలెంట్లు ఉంటాయి, కానీ చిన్న చిన్న సమస్యలు, బయట ఎన్నో సమస్యలు ఉంటాయి, కానీ అవన్నీ ఎదుర్కొంటాము, ఇంట్లోకి వస్తాం, మళ్ళీ హాయిగా ఆనందంగా ఉండాలనుకుంటాం. ఇంట్లో కూడా సమస్యలే అంటే తట్టుకోలేము. ఇక చేయాల్సింది మన కలలు కలలుగానే మిగిలిపోతాయి. అందుకే చెప్తున్నాను, ఏదైనా టాలెంట్ భార్యకు కానీ భర్తకు కానీ పిల్లలకు కానీ ఉంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళ ముందు ఏదైనా సమస్యలు ఉంటే చెప్పకండి.
వాళ్ళ ఎంకరేజ్మెంట్ చేయండి. ఎగ్జామ్స్ అప్పుడైనా కానీ, పిల్లల కోసము భార్య ఏదైనా చేయాలనుకుంటే తన సమస్య ఇబ్బందులు పెట్టకుండా నువ్వు చెయ్యి అని ఎంకరేజ్ చేయడం. భర్తకి ఏవో సమస్యలు ఉంటాయి, నేను ఉన్నానండి అని చెప్పడం. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, పెడుతున్నారు, కొంతమంది వెనుకబడుతున్నారు. అందుకోసమే చెప్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయకుండా సరే కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Okay, bye.